Mega daughter Niharika Konidela నటిగా పలు సినిమాల్లో, సీరియల్స్లో నటించి మెప్పించింది. ఇప్పటి వరకు షార్ట్ ఫిలిమ్స్ మరియు వెబ్ సిరీస్లను నిర్మించిన నిహారిక కొణిదెల మొదటిసారి ఓ సినిమాను నిర్మించి ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు రెడీ అయ్యింది. ఇప్పటికే ఈ సినిమా నిర్మాణాంతర కార్యక్రమాలు పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధంగా ఉంది. కమిటీ కుర్రోళ్ళు అనే విభిన్నమైన టైటిల్తో యదువంశీ దర్శకత్వంలో నిహారిక ఈ సినిమాను నిర్మించింది. దాదాపు 15 మంది కొత్త వారితో ఈ సినిమాను నిర్మించినట్లుగా ఆమె తెలియజేశారు. విభిన్నమైన కాన్సెప్ట్తో పాటు ఈ తరం కుర్రాళ్ల అభిరుచికి అనుగుణంగా ఈ సినిమా ఉంటుందని మేకర్స్ ప్రమోషన్ సందర్భంగా చెప్పుకొచ్చారు. అన్ని భాషల్లోనూ అదే పరిస్థితి. అదేంటంటే తాజాగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వరుణ్ తేజ్, సాయి ధర్మతేజ్ మరియు అడవిశేష్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ ఏడాది మెగా ఫ్యామిలీకి అంతా బాగా జరుగుతుంది. తప్పకుండా అన్ని అనుకూల పరిశ్రమలు మా సినిమాకు కూడా ఉండి విజయాన్ని సొంతం చేసుకుంటుందంటే నమ్మకంను నిహారిక వ్యక్తం చేసింది. ప్రీ రిలీజ్ ఈవెంట్లో నిహారిక మాట్లాడుతూ, అన్నయ్య వరుణ్ తేజ్ ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. ఈ ప్రపంచంలో అందరూ బాగుండాలని కోరుకునే మంచి మనసున్న మనిషి మా బావ సాయి ధర్మతేజ్ ఈ ప్రీ రిలీజ్ వేడుకకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమాతో 15 మందిని కొత్త వారిని పరిచయం చేయడం చాలా సంతృప్తిని ఇచ్చింది. మా సినిమాలో సాయి కుమార్ గారి పాత్ర చాలా స్పెషల్గా ఉంటుంది. ఆయన ఈ సినిమాలో నటించడం వల్ల మా సినిమా స్థాయి పెరిగింది. ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుందనే నమ్మకం ఉంది. ఇది అతి విశ్వాసం అయితే కాదు. మా కుటుంబంకు ఈ ఏడాది అన్ని విధాలుగా చాలా బాగుంది కనుక ఈ సినిమా హిట్ అవ్వడం ఖాయం. చరణ్ అన్న సినిమా ఆస్కార్ దక్కించుకుంది. పెదనాన్నకి పద్మభూషణ్ వచ్చింది. బాబాయ్ పవన్ కళ్యాణ్ ఏపీ డిప్యూటీ సీఎం అయ్యారు. నేను నిర్మాతగా ఈ ఏడాది మొదటి సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాను కనుక ఈ ఏడాది ఖచ్చితంగా హిట్ దక్కుతుంది. రాబోయే రోజుల్లో కూడా మెగా ఫ్యామిలీకి అంతా మంచే జరుగుతుందని నిహారిక అభిప్రాయం వ్యక్తం చేసింది. దాంతో mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ మరియు చిరంజీవి నటిస్తున్న విశ్వంబర సినిమాలు కూడా హిట్ అవుతాయనే నమ్మకంతో మెగా ఫ్యాన్స్ ఉన్నారు. నిహారిక మాటలు, ఆమె అంచనాతో చరణ్, చిరు సినిమాలు కూడా హిట్ అవ్వడం ఖాయం అని మెగా ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నిహారిక సినిమాల విషయానికి వస్తే గతంలో నటిగా పలు సినిమాలు చేసింది. ఇప్పుడు మేకింగ్ పై శ్రద్ధ పెట్టింది. కొత్త వారితో విభిన్నమైన కాన్సెప్ట్తో మంచి సినిమాను నిహారిక ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు రెడీ అయ్యింది. ఈ సినిమా మంచి ఫలితం దక్కించుకుంటే నిహారిక నుంచి ముందు ముందు మరిన్ని సినిమాలు వచ్చే అవకాశం ఉంటుంది. అన్నల సినిమాలు కూడా నిహారిక నిర్మిస్తుందేమో చూడాలి.